Karnataka రాజకీయాల్లో BJP మళ్ళీ చక్రం తిప్పబోతున్నట్లుగా రాజకీయ జోస్యాలు వినవస్తున్నాయి. ఇటీవల కాలంలో అంటే డీకే శివకుమార్, సిద్ధరామయ్య వీళ్ళిద్దరూ అక్కడ నడుస్తున్నటువంటి ప్రభుత్వం అనేటటువంటి దానికి జోడెద్దులా చెప్తూ ఉంటారు. డీకే శివకుమార్కి ఆర్థిక వనరులు, అదే సమయంలో పార్టీ నిర్మాణము, ప్రచారము ఇటువంటి అంశాల్లో చాలా అనుభవము, congress పార్టీకి విధేయుడు. ఇక సిద్ధరామయ్యకి జనాకర్షణ, ఆయనకి ప్రజల్లో ఉండేటటువంటి ఒక గ్లామరు, అదే సమయంలో ప్రజలకి సందేశం ఇవ్వగలిగినటువంటి స్థాయి, ఇవి రెండు కలిసి ఇటీవల అంటే ఇరవై ఇరవై మూడు ఎన్నికల్లో కర్ణాటకలో congress పార్టీని అధికారంలోకి తీసుకురాగలిగారు. వీళ్ళిద్దరూ నూట ముప్పై ఐదు స్థానాలతో అధికారంలోకి వచ్చింది. అప్పట్లోనే డీకే శివకుమార్ ఒకవైపు, తర్వాత సిద్ధరామయ్య మరోవైపు ముఖ్యమంత్రి స్థానానికి పోటీ పడ్డారు. డీకే ఆర్థిక వనరులు, పార్టీ నిర్మాణము, పార్టీని నడిపించడము ఇవన్నీ చేశారు కనుక తనకి అర్హత ఉంది అంటూ డీకే అన్నారు. కానీ ప్రజల్లో ఉండేటటువంటి భావన, ప్రజల్లో ఉండేటటువంటి అంచనాలు, ఈ సీనియారిటీ, అనుభవము వీటన్నిటి దృష్ట్యా సిద్ధరామయ్యకి పదవి ఇవ్వక ముఖ్యమంత్రి పదవి మీద కూర్చోబెట్టగా congress అధిష్టానానికి తప్పలేదు. అంతలో కొంత ఉప ముఖ్యమంత్రి స్థానంతోనే సరి సరిపుచ్చుకున్నాడు. కానీ తాజాగా వెలుగు చూసినటువంటి కుంభకోణం ఏదైతే ఉందో, మైసూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి సంబంధించినటువంటి స్థలాలని, అత్యంత విలువైనటువంటి స్థలాలని పరిహారంగా ముఖ్యమంత్రి భార్యకి ఇచ్చారు అనేటటువంటి కుంభకోణం వెలువడము, వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం నష్టపోయింది అనేటటువంటి అంచనాలు, దీంతో కేసులు గవర్నర్ సైతం ప్రాసిక్యూషన్కి అనుమతి ఇవ్వడం, దీంతో సిద్ధరామయ్య ఒక డోలాయమానమైనటువంటి స్థితిలో పడ్డారు. రాజకీయంగా ఎప్పుడైనా ఆయన పైన వేటు పడేటటువంటి వాతావరణం కనిపిస్తుంది. అధిష్టానానికి ఇది ఈ కుంభకోణం అనేది ఒక సాకుగా కానీ ఉంది. అంతే. అయితే కొంతమంది ఈయనకు ఉండేటటువంటి లాయల్టీ, కొంతమంది సభ్యులు ఎవరికి వాళ్ళకి వర్గం ఉంటుంది కనుక ఆ వర్గం సభ్యులు ఎటు స్పందిస్తారు అంటే తప్పనిసరి పరిస్థితుల్లోనే సిద్ధరామయ్య మీద చర్య తీసుకున్నాము అని చెప్పక తప్పనటువంటి వాతావరణం క్రియేట్ అయిన తర్వాత మాత్రమే ఆయన పైన వేటు వేసేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఈ లోపు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి డీకే శివకుమార్ తాను ముఖ్యమంత్రి పీఠంలో కూర్చోవాలి అనే ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఆయన మీద కూడా కేంద్రం దర్యాప్తు సంస్థల నుంచి అనేక కేసులు ఉన్నాయి. డిస్ప్రపోర్షనేట్ అసెట్స్ కేసు కావచ్చు, ఈడీ కేసులు కావచ్చు, అనేకం ఉన్నాయి. అందువల్ల ఆయనకి కూడా దూరం పెట్టి మధ్య మార్గంగా దళిత వర్గానికి చెందినటువంటి వాళ్ళని కానీ, లేదంటే ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కానీ రంగంలో దింపి ముఖ్యమంత్రి పదవి పీఠం పైన ఇవ్వాలి అంటే ఎటు వివాదం లేనటువంటి విధంగా పరిష్కరించాలి అని అధిష్టానం ప్రయత్నిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే డీకే శివకుమార్ని ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోబెట్టడానికి సిద్ధరామయ్య వర్గం ఒప్పుకోవట్లేదు. సిద్ధరామయ్యని తప్పించిన తర్వాత తనకే ఇవ్వాలని కోరుతున్నాడు. ఈ నేపథ్యంలోనే ఓవరాల్గా వీళ్ళిద్దరు కాకుండా ఎవరినైనా మూడో వ్యక్తిని తీసుకురావాలి రంగంలోకి అనేటటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అందుకే ఇద్దరు ముగ్గురు నాయకులు పోటీ పడుతున్నారు. అయితే ఈ లోపల ఒక డీకే శివకుమార్ వ్యూహాత్మకంగా పావులు కదుపుతున్నారు. తనను కనుక పక్కన పెడితే పార్టీలోనే చీలిక వస్తుంది అనే సంకేతాలు ఇవ్వడానికి ఆయన ప్రయత్నాలు చేస్తున్నారు. ముఖ్యమంత్రి పదవి అనేది తన జీవితకాల లక్ష్యం. ఎటు congress పార్టీలో ఈసారి సిద్ధరామయ్యను తప్పించిన సందర్భంలో తనకు ముఖ్యమంత్రి అవకాశం రాకపోతే భవిష్యత్తులో కూడా ఎప్పటికీ ఆ స్థానం, ఆ పీఠం ఎక్కలేను. అందువల్ల ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకోవాలి, తీసుకోవాల్సినటువంటి అల్టిమేట్ పరిస్థితి ఏర్పడింది అనేది ఆ డీకే శివకుమార్ వర్గం చెప్తున్నటువంటి అంచనా. అందువల్ల BJP తో అవసరమైతే చేతులు కలిపైనా ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వడానికి ముఖ్యమంత్రి అవ్వడానికి ప్రయత్నాలు చేస్తారనేది రాజకీయ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం. ఇటీవల నిజానికి siddha ramayya ఒకవైపు తీవ్రమైనటువంటి కేసులు ఎదుర్కొంటూ congress పార్టీ BJP మీద రాజకీయంగా పోరాటం చేస్తున్న నేపథ్యంలో డీకే శివకుమార్ వెళ్ళి ఆగస్టు మూడవ వారంలో ప్రధానమంత్రిని కలవడం, ప్రధానమంత్రిని సాధారణంగా ముఖ్యమంత్రులు కలవడమే చాలా అరుదైన విషయం. ఎందుకంటే ఆయన అపాయింట్మెంట్కి ఒక నిర్దిష్టమైనటువంటి ఎజెండా ఉంటుంది. కానీ కర్ణాటక ఉప ముఖ్యమంత్రి వెళ్ళి ఆయనతోటి గంటకు పైగా చర్చలు జరపడము, అవి ఏమి ఆ చర్చల తాలూకు పర్యవసానాలు ఏంటి, చర్చలకు సంబంధించిన అంశాలు ఏంటి అనేవి బయటికి రావడం, ఏదో అభివృద్ధి కార్యక్రమాలు, అభివృద్ధి ప్రాజెక్టుల గురించి మాట్లాడని చెప్తే ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వము అల్లకల్లోలంగా ఉండి ముఖ్యమంత్రి తీవ్రమైనటువంటి కేసులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో ఉప ముఖ్యమంత్రి వెళ్ళి ప్రధానితో కూర్చోవడం ఏంటంటే కాంగ్రెస్లోనే తీవ్రమైనటువంటి విమర్శలు ఎదురయ్యాయి. అయితే ఇది ఒక సంకేతం అధిష్టానానికి అని అంచనాలు వెలువడుతున్నాయి. ఎందుకంటే ఒకవేళ కనుక ఈ సందర్భంలో తనని ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోబెట్టకపోతే తనకు ఉండేటటువంటి వర్గంతో BJP సపోర్ట్ తోటి ముఖ్యమంత్రి అవ్వడానికి ఆయన ప్రయత్నాలు చేసుకుంటున్నారు అనేది అందుతున్నటువంటి సమాచారం. అదే జరిగితే కనుక నిజానికి ఇక్కడ ఉన్నటువంటి రెండు వందల ఇరవై నాలుగు మంది శాసనసభ్యులు ఉన్నటువంటి కర్ణాటక అసెంబ్లీలో నూట ముప్పై ఐదు మంది congress పార్టీ శాసనసభ్యులు ఉన్నారు, అరవై ఆరు మంది BJP సభ్యులు ఉన్నారు, ఇరవై మూడు మంది ఇతరులు ఉన్నారు. ఇరవై మూడు మందిలోని మెజార్టీ భాగాన్ని ఎవరు అధికారులు ఉంటే వాళ్ళ వైపు ఆకర్షించుకునే అవకాశం ఉంది. కానీ డీకే శివకుమార్కి బలమైనటువంటి మద్దతుదారులు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా ఆయన సపోర్ట్ చేసేటటువంటి వాళ్ళు నలభై రెండు మంది వరకు ఉన్నారనేది అధిష్టానం దగ్గర ఉన్నటువంటి సంఖ్య. ఈ నలభై రెండు మంది అదే సమయంలో కొంతమంది ఇండిపెండెంట్లు, జేడీఎస్ కావచ్చు, ఇతరులు కావచ్చు, BJP, ఇవి కలిస్తే కనుక మళ్ళీ కొత్త ఫార్మేషన్ అలయన్స్ తోటి ప్రభుత్వం వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. congress పార్టీ నష్టపోతుంది. అందువల్ల congress పార్టీకి కరవమంటే కప్పు కోపం, విడమంటే పాము కోపం అన్నట్లుగా ఎటూ తేల్చుకోలేనటువంటి అలకెత్తర పరిస్థితిలోకి కాంగ్రెస్ను తోసొచ్చి ముఖ్యమంత్రి పీఠాన్ని తాను దక్కించుకోవాలనే ప్రయత్నాల్లో డీకే శివకుమార్ వ్యూహాత్మకంగా పావులు కదుపుతున్నాడు అనేది కర్ణాటక రాజకీయ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం.